2025 మొదటి అర్ధభాగం ఇండియా ప్రకారం 'ఛావా' సినిమా అత్యంత ప్రజాదరణ పొందిన ఇండియన్ సినిమాగా నిలిచింది. 500% లాభాలతో ఈ సినిమా విశేష విజయాన్ని సాధించింది. ఈ ఏడాది అంటే 2025 మొదటి అర్ధభాగం ముగియడంతో ఇంటర్నెట్ మూవీ డేటాబేస్ ఈ ఏడాదిలో అత్యంత ప్రజాదరణ పొందిన ఇండియన్ మూవీస్ లిస్ట్ విడుదల చేసింది. ఈ ఏడాది విడుదలైన అన్ని ఇండియన్ సినిమాలకు యూజర్స్ రేటింగ్లు, ఇంట్రెస్ట్స్ ఆధారంగా అత్యధిక ఆసక్తిని రేకెత్తించిన సినిమాల జాబితాను రూపొందించింది. ఆశ్చర్యకరంగా, అత్యధిక బాక్సాఫీస్ వసూళ్లను సాధించిన మూవీయే అత్యంత పాపులర్ మూవీగానూ నిలిచింది. ఈ ఏడాది most popular Indian movie Chhaava. 2025లో సల్మాన్ ఖాన్ నటించిన సికందర్, ఆమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ పర్, అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ 2 వంటి చిత్రాలు విడుదలైనప్పటికీ అవేవీ ఛావా ముందు నిలవలేకపోయాయి. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించిన చారిత్రక డ్రామా ఛావాకి ఈ ఘనత దక్కించుకుంది. విక్కీ కౌశల్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాను రూ. 130 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. కానీ బాక్సాఫీస్ వద్ద ఏకంగా 809 కోట్ల రూపాయలు వసూలు చేసి, థియేటర్లలో 500% కంటే ఎక్కువ లాభాన్ని ఆర్జించింది. మరాఠా ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా రూపొందిన 'ఛావా' చిత్రంలో అక్షయ్ ఖన్నా, రష్మిక మందన్న, దివ్య దత్తా, వినీత్ కుమార్ సింగ్ కూడా కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమా 2025లో అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ చిత్రంగా నిలిచింది. తమ ఛావా మూవీ మోస్ట్ పాపులర్గా నిలవడం గర్వంగా భావిస్తున్నట్లు డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్ అన్నాడు. ఛావా తర్వాత తమిళ స్లీపర్ హిట్ డ్రాగన్ నిలిచింది. ప్రదీప్ రంగనాథన్, గోపికా రమేష్ నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రూ. 150 కోట్లకు పైగా వసూలు చేయడంతో పాటు విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంది. షాహీద్ కపూర్ నటించిన దేవా కమర్షియల్గా విఫలమైనప్పటికీ టాప్ 3లో నిలిచింది. టాప్ 10లో మరో 4 హిందీ మూవీస్ ఉన్నాయి. రైడ్ 2, the diplomat, Sitaare Zameen Par, Kesari chapter 2 ఉన్నాయి. ఇక తమిళ సినిమాలు రెట్రో, విదాముయర్చి, మలయాళీ బ్లాక్బస్టర్ L2, Empuraan top 10లో చోటు దక్కించుకున్నాయి. ఇండియాలో ఈ ఏడాది రిలీజైన సినిమాల్లో మోస్ట్ పాపులర్ వాటిని ఎంపిక చేసిన తీరుపై ఐఎండీబీ ఓ ప్రకటన రిలీజ్ చేసింది. దీనికోసం ఎంచుకున్న ప్రమాణాల గురించి తెలిపింది. జనవరి 1, 2025, జులై 1, 2025 మధ్య ఇండియాలో విడుదలైన అన్ని సినిమాలలో సగటు యూజర్ రేటింగ్ 6 లేదా అంతకంటే ఎక్కువ, కనీసం 10,000 ఓట్లతో ఉన్న టైటిల్స్ నుంచి ఎంపిక చేశాం.
ప్రపంచవ్యాప్తంగా ఐఎండీబీకి ప్రతి నెలా వచ్చే 250 మిలియన్ల కంటే ఎక్కువ మంది visitors real time page views ద్వారా ఈ టైటిల్స్ ఐఎండీబీ యూజర్లలో నిలకడగా అత్యంత ప్రజాదరణ పొందాయి, అని అందులో తెలిపింది. చివరగా, 2025 మొదటి అర్ధభాగం బాక్సాఫీస్ విజయాలను, ప్రేక్షకుల ఆదరణను ప్రతిబింబిస్తుంది. ఛావా సినిమా విజయం గురించి చర్చించబడింది.